నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
టిడిపి జిల్లా అధ్యక్షుడిని సన్మానించిన యాదవ సంక్షేమ సంఘ నాయకులు. అనంతపురం జిల్లా టిడిపి జిల్లా అధ్యక్షుడిగా నియమించబడిన వెంకట శివుడు యాదవ్ ని శుక్రవారం వారి స్వగృహం నందు యాదవ సంక్షేమ సంఘ నాయకులు Srinivas Yadav, one nought eight Seena, Obayya Yadav, Ramakrishna Yadav, cement Suri ఆధ్వర్యంలో మర్యాద పూర్వకంగా కలిసి పూలహారాలు, శాలువా కప్పి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గుంతకల్ నియోజకవర్గంలో ఐదు రూపాయలకే అన్నదాన కార్యక్రమం వంటి పలు కార్యక్రమాలు చేపట్టి ప్రజల కోసం సామాజిక కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి వెంకటశివుడు యాదవ్ అని, అలాంటి వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఆశించి రాకపోవడంతో నియోజకవర్గంలోని యాదవులంతా బాధపడ్డామని, ఆయన చేసిన కష్టాన్ని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గుర్తించి అనంతపురం జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం సంతోషకరమని, వారి వెంట ఎప్పుడూ యాదవ సంక్షేమ సంఘం నాయకులు ఉంటారని, వెన్నంటూ నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం జిల్లా టీడీపీ అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ మాట్లాడుతూ జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి ఇచ్చిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ప్రత్యేక కృతజ్ఞతలు అని, అలాగే జిల్లా వ్యాప్తంగా నాకు సహకరించిన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Srinivas Yadav, one nought eight Srina, Obayya Yadav, Ramakrishna Yadav, cement Suri, P Kullayappa, P Bhaskar, K Peddanna, N Chennakesavulu, P Chennakesavulu, Narayana Swamy, C Nagaraju, Chennareddy, T C Krishnamurthy, L I C Damodara, Hanumanthu, S Anjaneyulu, V Peddamaraju, G Pedda Kambagiri, N Rangaswamy, Ramachandra, Nandyal Chinna Ramesh మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా అట్లా వెడల్పు రండి, అట్లా చూడండి.
కొద్దిగా ఎడేపు రాని ఇట్లా.
నా చేది చేది పెద్దయ్య, నువ్వు చేయి దించు.
శేఖరన్నా నిలబడు.
ఉండు బ్రో.
వెంకటశివుడు యాదవ్ గారికి ఎన్ని రోజులు తెలుగుదేశం పార్టీకి పదహైదు సంవత్సరాల నుంచి కృతజ్ఞతతో కష్టపడి పార్టీకి ఎల్లవేళలా కృషి చేస్తూ పార్టీ పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష పదవి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినందుకు మేము యాదవ సంఘం తరపున గుంతకల్ నియోజకవర్గం యాదవ సంఘం తరపున చంద్రబాబు గారికి కృతజ్ఞత తెలుపుతున్నాము. అట్లనే ఈ అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ బీసీ పార్టీ అని చెప్పేసి నిరూపించుకుంది. రెండు ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు బీసీలకు కట్టబెట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పేసి నిజ రుజువు చేసుకుంది. అలాగే యాదవులు ఎక్కువ శాతము తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా కృషి చేస్తూ సేవ చేస్తారని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి ఈసారి అభి అధికారంలోకి తీసుకొచ్చేకి మే మేము కూడా కష్టపడి ఆయన్ని గెలిపించుకుంటాము, ముఖ్యమంత్రిగా చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
ఏమన్నా మాట్లాడతారా?
వెంకటశివుడు యాదవ్ గారు గత పదహైదు సంవత్సర పదహైదు సంవత్సరాలుగా తెలుగుదేశం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన తెలుగుదేశం పార్టీలోకి చేరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిత్యం ప్రజలలో ఉంటూ తాను ఎంతో ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆయన కృషికి గాను మేము యాక్చువల్గా ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని చెప్పి ఆశించినాము. కానీ ఎందుకో అధిష్టానం అది నిర్ణయించలేకపోయింది. కానీ మాకు సముచితమైన గౌరవంగా ఆయన తెలుగు ఆయన జిల్లా అధ్యక్షుడిగా చేయడం, తెలుగుదేశం జిల్లా అధ్యక్షుడిగా చేయడము మాకు చాలా సంతోషకరము. మా యాదవ సంఘం తరపున మేమంతా దాన్ని స్వీకరిస్తా సంతోషంగా స్వీకరిస్తున్నాము. కావున ఆయనకు ఇంకా భవిష్యత్తులో మంచి పదవులు ఇచ్చి మా యొక్క నియోజకవర్గంలో మా యొక్క ప్రజలకు రుణం తీర్చుకునేలాగా అధిష్టానం ఎప్పుడైనా కానీ గుర్తిస్తుందని చెప్పేసి భవిష్యత్తులో ఆశా జన ఆశా విధంగా మేము ఆయన తెలుగుదేశం పార్టీని కోరుకుంటున్నాము. అంతేగాక ఈ యొక్క తెలుగుదేశం పార్టీ మా యొక్క బీసీలకు, యాదవులకు ముఖ్యంగా యాదవులకు ముఖ్యంగా అన్యాయం జరిగింది అనుకున్నాము. కానీ వాళ్ళు మా యొక్క అన్నను గుర్తించి చివరిలో వాళ్ళు ఆయన అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు చేయడము మేము చాలా సంతోషంగా స్వీకరిస్తున్నాము. కాబట్టి మేము ఈ యొక్క నియోజకవర్గంలోనే కాకుండా మా యొక్క అన్న పరిధిలోని ఏడు నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి మా యొక్క యాదవులను కృషి చేస్తామని కోరుకుంటున్నాము.
నాకు స్లోగన్స్ ఏంటి?
అట్లే ఉన్నా నా శ్లోకం
వెంకటశివుడి గారి యాదవ్ యాదవ్ గారి నాయకత్వం, వెంకటేశ్వర యాదవ్ గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు.
ముందర పోవాల్సిందే కదా. ఇక్కడికి రా చూడు.
మాట్లాడు.
రానా చక్కర రాసి రావాలి. ఇప్పుడు అట్లా ఖచ్చితంగా నీకు లేకుంటే వాడు పోతాడు ముందు అట్లా ఎట్లా.
పెద్దయ్య, ఇది మీరు.
అందరికీ నమస్కారం. నాకు మొన్నటి దినమున జిల్లా అధ్యక్షునిగా అనంతపూర్ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఇవ్వడం జరిగింది. మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి అచ్చెన్నాయుడు గారికి, జిల్లా పెద్దలందరికీ నాకు ఈ బాధ్యత నాకు అప్పగించడం అనేది జిల్లా బాధ్యత నాకు చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గ గుంతకల్ నియోజకవర్గంలో ప్రజలంతా కూడా మా అన్నకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చిందని ఆనందంగా రెండు రోజుల నుంచి దండోపదండాలుగా రావడం జరుగుతున్నది. కానీ మరింత నా పైన బాధ్యత పెరిగింది. పార్టీ కోసం నేను ఉండబట్టే నేను ఇంత స్థాయికి ఎదిగాను. నాకు ఈ నమ్మకంగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను అహర్నిశలు పార్టీ కోసం పనిచేసి ఈ అనంతపురం జిల్లాలో అన్ని అసెంబ్లీ స్థానాలు, ఎంపీ అన్ని గెలవడానికి నా శాయశక్తులా కృషి చేసి ముందుకు తీసుకుపోతానని తెలియజేసుకుంటూ నమస్కారం.